మాత్రాన నన్ను మీరు కించపరచుకోవడం అనేది మీకు కరెక్ట్ కాదు. కందుకూరు నాసరయ్య గారు కానివ్వండి, పుత్తూరు వెంకటేశ్వర్లు కానివ్వండి, గుత్తికొండ ప్రభాకర్ కానివ్వండి, మీ వ్యవస్థాపక అధ్యక్షుని ఉద్యమాలు చేసి మీకు ఎంతో కొంత నేను ఒక లీడర్షిప్ ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను. మీరే నన్ను గౌరవించలేనప్పుడు పక్కవాడు గౌరవించడని కూడా మీ ఆత్మసాక్షిగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రోజు సంవత్సరం ముందుగా మా బహు కళాకారులందరికీ కూడా పేరు పేరున ఈ సన్మాన కార్యక్రమం జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజుకి మీరు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపిన ప్రతి లీడర్కి, సభ్యులకి, బహుజనులకి ముందుగా జైభీం తెలియజేస్తున్నా. మరి గౌరవనీయులు ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న తుమ్మలసేరి వంకారావు గారు 2008 నుంచి 2024 వరకు కొనసాగారు. అలాగే రాయపాటి ప్రసాద్ జేబీపీ పార్టీ బహు కళాకారుల పార్టీ తరఫున ఆయన మరి 2 సంవత్సరాలు సభ్యత్వం కట్టి పదవ బాధ్యతలు స్వీకరించారు. డప్పు కళాకారులు కానీ రైతు కూలి మహిళ జయం గారు కూడా మరి 2 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి పదవ బాధ్యతలు కొనసాగించారు. దుర్గంపూడి రామకోటి రెడ్డి మరి జాతీయ సాంఘిక నాటక రంగస్థలానికి అన్నయ్య తుమ్మలసిరి వంకారావు సీనియర్ డైరెక్టర్లు వీళ్ళిద్దరూ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లారు. అందుకనే ప్రతి సంఘం, ప్రతి లీడరు ఏపీ స్టేట్ రెండు రాష్ట్రాల మీద కొనసాగిస్తున్న వీళ్ళని మొత్తాన్ని ఈరోజు బాడీనే రద్దు చేస్తున్నానని కూడా మీకు మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మళ్ళా సభ్యత్వాలు కట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మండల స్థాయిలో కానివ్వండి, నియోజకవర్గంలో స్థాయిలో కానివ్వండి, కళాకారుల సంఘంలో రాష్ట్ర బాడీని రద్దు చేస్తూ, జిల్లా బాడీని రద్దు చేస్తూ, ఆ రెండు రాష్ట్రాల మీద కూడా ఈ బాడీలను రద్దు చేసి 10వ తారీఖు ఎన్నిక జరుగుతుంది. ఆ ఎన్నికలో వీళ్ళకి పదవ బాధ్యతలు ఇస్తాం, సభ్యత్వం కట్టని వారికి పదవ బాధ్యతలు ఉండవని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. బహు కళాకారుల హక్కుల కోసం ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళకి పదవ బాధ్యతలు ఇస్తాను, మరి ఉద్యమ స్ఫూర్తి లేని వారికి సభ్యులుగా ఉంచుతానని కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కళాకారుల సంఘంలో, బహు కళాకారుల సంఘంలో సభ్యత్వం లేని ఎవరికైనా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో బాడీని రద్దు చేస్తున్నానని మీ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకి, అలాగే పత్రికా విలేకరులకి ఈ రోజున మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయంగా జరిపిన మరి బహు కళాకారులందరికీ, రైతు కూలి మహిళలకి, ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ అభినందించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక సాంఘిక నాటక రంగస్థల కళాకారుడు ఒక ఎమ్మెల్యేగా మాచర్ల నియోజకవర్గంలో 2014లో పోటీ చేశాను. 2024లో సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన మీ కళాకారుని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రభుత్వ అధికారులకు ఉంది, మరి మీడియా మిత్రులకు ఉంది, బహు కళాకారులందరికీ ఉంది. అలాగనే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్న బహు కళాకారుల సంఘాల మరి అనుబంధ సంఘాలను కూడా రద్దు చేస్తూ జానపద కళాకారుల్ని, డప్పు కళాకారుల్ని, రైతు కూలి మహిళల్ని, అలాగే చర్మకారుల్ని, ఈ వివిధ సంఘాల వారి అందరినీ రాష్ట్ర బాడీని, జిల్లా బాడీని రద్దు చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కూడా రద్దు చేస్తూ, ఆంధ్ర రాష్ట్రంలో రద్దు చేస్తూ 10వ తారీఖున ఎన్నిక జరుగుద్దని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడో కాదు, జెట్టిపాలెం గ్రామంలో ఆఫీసుని మరి 10వ తారీఖున కళాకారుల ఆఫీసుని ప్రారంభిస్తున్నాము కాబట్టి అక్కడ ఎవరైతే సభ్యత్వాలు నమోదు చేసుకున్న వారికి అక్కడే పదవ బాధ్యతలు ఇస్తానని కూడా మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఈరోజు కొంతమంది సభ్యత్వాలు కట్టుకున్న వారి అందరి పేర్లు కూడా నమోదు చేసి మీడియాకి ఇస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు. ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత, రైతు మహిళల ఐక్యత. అందరికీ జై భీములు, మీడియా మిత్రులు. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.